బయటికి పోయినా కూడా నా మనసు నిండా నేను ఎప్పుడు పోవాలి రవీంద్ర భారతికి, నేను రెండు మాటలు ఎప్పుడు మాట్లాడాలి, నా వెనుకబడ్డ జాతుల గురించి మాట్లాడే అవకాశం నాకు వచ్చింది. ఈరోజు నువ్వు కూడగొట్టుకుంటే ఎట్లా అనేటువంటి సందర్భంలో లేట్ అయినా కూడా మీ దగ్గర రావటం, లేట్ అయినా కూడా మీరు ఇంతమంది మా కోసం వెయిట్ చేయడం అనేది నిజంగా కూడా అభినందనీయం. నేను అనుకుంటున్నా ఈ వేదిక ద్వారా ఇంత లేట్ అయినా కూడా జనరల్గా వెనుకబడ్డ జాతులకు సంబంధించినటువంటి కొన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఒక గంట 2 గంటల తర్వాత ఎప్పుడు పోదామా అనేటువంటి సందర్భాలు చూసాం. కానీ ఈరోజు సగరుల ఈ ఓర్పు రేపు నేర్పు కావాలి, అదే రాబోయే రోజుల్లో మీ పిల్లలకు భవిష్యత్తు బాటలు వేయాలి. ఆ బాటలు వేయడానికి మీరు తీసుకునే నిర్ణయాలు చరిత్ర మర్చిపోకుండా మిగిలిపోయే విధంగా ఉండాలి. ఈ రెండు మాటలు నేను మాట్లాడాలి. ఈ కుల వృత్తులకు సంబంధించి సగరులు నేను ఇంతకుముందే కొంత తెలుసుకుంటే I don't know but depth, కానీ సగరులు భూమిని తవ్వేవాళ్ళు, సగరులు బావులు తవ్వేవాళ్ళు, సగరులు తర్వాత తర్వాత భవన నిర్మాణాలు చేసేవాళ్ళు, సగరులు కొంత నేను విన్న కాడికి ఉప్పు సంథింగ్ సంబంధించినటువంటి వ్యాపారంలో ఉన్నవాళ్ళు, సగరులు సగరులు సగరులు. నేను ఈ వేదిక ద్వారా బీసీ బిడ్డలకు తెలియజేస్తా ఉన్నా, నేను ఈ వేదిక ద్వారా బీసీ బిడ్డలకు తెలియజేస్తా ఉన్నా, సగరులు కావచ్చు, ఇంకా ఇతరత్ర బీసీ బిడ్డలు కావచ్చు, ఆ రోజు కులవృత్తి నమ్ముకొని బతికినటువంటి మన పూర్వీకులందరూ కూడా ఒక నమ్మకంతో ఏ పని చేసినా ఆ పని దైవంగా భావించి ఆ పనిలోనే దైవాన్ని చూసుకొని ఒక నమ్మకానికి మారు పేరుగా బతికిన వాళ్ళే బీసీ బిడ్డలు సగరులు అన్నమాట గట్టిగా తెలియజేస్తా ఉన్నా. ఎస్, ఆ రోజు చరిత్రాత్మకమైన కట్టడాలు కట్టిండవచ్చు, ఆ రోజు బావులు తవ్విండవచ్చు, ఆ రోజు ఉప్పు దాన్ని వ్యాపారంగా చేసి ఉప్పు అమ్ముకొని ఉండవచ్చు, తప్పేముంది? ఎవరి మీద చేయదామైతే బతకలేదు కదా, ఎవరితో అడుక్కోనైతే బతకలేదు కదా. మా కులవృత్తిగా వచ్చిన మా వంశీకులు చెప్పిన విధానాన్ని మేము దాన్ని కులవృత్తిగా భావించి చేశాం. కాబట్టి ఆ రోజు చరిత్రాత్మకమైన కట్టడాలు కట్టినా చరిత్రలో మిగిలిపోయింది కూడా సగరులే అన్నమాట మర్చిపోతుంది తెలియజేస్తా ఉన్నా. ఆ రోజు మనం కూరలో ఏదేసినా, వంటకాల్లో ఏదేసినా మీరు పండించిన ఉప్పు, ఆ ఉప్పు లేకపోతే కూర కూడా రుచి ఉండదు, ఉప్పరి లేకపోతే కూడా జీవన విధానం ఉండదు అని చాటి చెప్పిన వాళ్ళే నేను అనుకుంటున్నా సగరులు.
ఏ వేదికైనా అందరికీ తెలియజేసేంత ఒకటే, మనం అదో ఈ విధంగా మన పెద్దోళ్ళు చేసిరు, మన తాత ముత్తాతలు చేసిరు, వంశీకులు చేసిండ్రు, అయింది. ఈ రోజు మనం ఉన్నాం. ఈ రోజు మన లోపల ఆలోచన మార్పు రావాలా, ఈ రోజు మనం మారాలా, ఈ రాజకీయ స్థితిగతులు ఏమో తెలుసుకోవాలా. అన్నిటితో పాటు రాజకీయంగా కూడా ఎదగాల్సిన అవసరం ఉన్నది. రాజకీయంగా ఎదిగినప్పుడే ఒకసారి ఆలోచన చేయండి, సగరులలో ఎవరైనా ఒక ఎమ్మెల్యే ఉంటే చట్టసభల్లో నా జాతికి ఇది కావాలని అడిగేవాడా కాదా? మరి దానికి ఎదగడానికి ఏం నిర్ణయాలు తీసుకున్నారు మీరు? ఎందుకు ఈ విధంగా ముందుకు పోతారో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. మనమందరం కూడా ఒక నిర్ణయాత్మకమైనటువంటి విధి విధానాలు మనం అలవాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. నిజంగా చెప్తా ఉన్నా, వెనుకబడ్డ జాతులు బీసీలలో ముఖ్యంగా ఎస్సీలు, ఎస్టీలు, బీసీ మైనార్టీలలో ఈ ప్రక్రియ ముందుకు పోవాలంటే కొంత ఇబ్బందులతో కూడుకున్న వ్యవస్థ, ఆర్థికమైనటువంటి వ్యవస్థ, అసమానతల వ్యవస్థ, ఈ వ్యవస్థలకి బయటికి రావాల్సిన అవసరం ఉన్నది. తెలివి అనేది ఎవరి సొత్తు కాదు, ఆలోచన విధానం అనేది ఎవరి సొత్తు కాదు. ఆ విధానం, ఆలోచన, ఆ తెలివి అంతా కూడా మనకు కూడా ఆ కూర్పు నేర్పు అన్ని ఉండాల్సిన అవసరం ఉన్నది. నేను మీకు మాట ఇస్తా ఉన్నా, ఇదివరకే మా అన్న అంటా ఉండే మన బీసీ D/31 నుంచి ఏకొచ్చిన మళ్ళీ బీసీ D/31 అన్న, ఈ ప్రోగ్రాన్ని బయటికి తీసుకురా, మాట్లాడు. ప్రతి ఒక్క సగరు నెత్తిలో ఇది కావాలా, మనం మన పిల్లలకి ఇచ్చినా ఇవ్వకపోయినా, ప్లాట్లు ఇచ్చినా ఇండ్లు ఇచ్చినా భూములు ఇచ్చినా ఏమిచ్చినా మిగులు మన పిల్లల జీవితాల్లో రిజర్వేషన్ ప్రక్రియలో ఖచ్చితంగా విద్యలో ముందుకు తీసుకుపోయే విధానం అది బీసీ డీకేజీ ఏకి మారిపోయే విధానం. కాబట్టి ఆ విధానం కోసం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది అని తెలియజేస్తా ఉన్నా. రాజకీయం కూడా ఎదగాలి. నేను చాలా మటుకు అడుగుతా ఉన్నా, మా చెన్నై సాగర్ అడుగుతా ఉంటే, చెన్నై సాగర్ మీ దాంట్లో ఎవరైనా ఇంకా రాజకీయంగా ఎదిగిన వాళ్ళు ఉన్నారంటే చెప్పుకోవడంత ఎదిగే పరిస్థితులు లేదు. ఈరోజు మాత్రం ఒక చెన్నై సాగర్ లేదా మల్లికార్జున్ మాత్రం మున్సిపల్ చైర్మన్, ఈ విధంగా వేల మీద లెక్క పెట్టే వాళ్ళు మాత్రమే ఉన్నారు. ఎందుకు మనం కూడా ఈ రాజకీయంలో ఉండకపోతే దేన్ని కూడా సాధించే పరిస్థితి లేదు. ఖచ్చితంగా చట్టసభల వరకు ఎదగాల. చట్టసభల్లో మీ జాతికి జరిగిన అన్యాయం గురించి, మీ జాతికి జరగాల్సిన న్యాయం గురించి అడిగే స్థాయికి మీరు ఎదిగినప్పుడే మీ జాతి బాగుపడుతుంది, మనం అందరం బాగుపడతాం, వెనుకబడ్డ జాతులు బాగుపడతాయి. కాబట్టి ఈరోజు రిజర్వేషన్ ప్రక్రియలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కులాలను లెక్కగట్టి రాహుల్ గాంధీ గారి ఆలోచన, इस देश में जिसकी जितनी आबादी है उसको उतना हिस्सेदारी मिलना चाहिए, మీరెంతో మీకెంత అనేటువంటి ఆలోచనతో కుల గణన చేసి ఖచ్చితంగా చట్ట ఉభయ సభల్లో ఈ తీర్మానం పాస్ చేసి గవర్నర్ పంపించి ఇప్పుడు అడుగుతా ఉన్నాం, వెనుకబడ్డ జాతులు 42% రిజర్వేషన్ ప్రక్రియ ఇవ్వాలా, ఈ రోజు స్టార్ట్ అయినటువంటి సర్పంచ్గా, ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా, ఎంపీపీగా స్టార్ట్ అయినటువంటి ఈ ప్రయాణం చట్టసభల వరకు పోవాలా? ఎందుకు పార్లమెంట్కు పోకూడదు? ఒక సగరుడు పార్లమెంట్లో నిలబడి కొట్లాడే సందర్భం ఎందుకు రాకూడదు? ఒకసారి మీరు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఆ ప్రణాళికతో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. మీరు చేసే ప్రతి ప్రయత్నంలో మీ బిడ్డ, మీ బీసీ బిడ్డ, మీ వాకిటి శ్రీహరి అన్న మీ ఎంబడి 24/7 ఉంటాడు అన్నమాట మర్చిపోవద్దని తెలియజేస్తా ఉన్నా. మనం ఎవరికి శత్రువులం కాదు. మనం ఐక్యమైనామంటే ఇంకోరి కోసం ఇంకోరితో కొట్లాడడానికి కాదు, మన ఆర్థిక స్థితిగతులతో కొట్లాడాలా, మన భవిష్యత్తుతో కొట్లాడాలా, మన పల్లెల పిల్లలకు భవిష్యత్తు బాట ఇచ్చే విధంగా ఏ విధంగా ఇవ్వగలుగుతామో దానికోసం కొట్లాడాలా. కాబట్టి మీ అందరితో కోరుతా ఉన్నా, సమయం లేదు కాబట్టి మీ తన చాలా మాట్లాడాలని అనుకున్నా, అందుకే ఆత్రంగా వచ్చినా కానీ ఇంత లేట్ అయింది. మళ్ళొక వేదిక మీద ఖచ్చితంగా మీకోసం, మీకు రావాల్సినటువంటి వాటా కోసం, మీరు విద్యా ఉద్యోగాలు ఆర్థికంగా ఎదిగే విధానం కోసం, రాజకీయంగా ఎదిగే విధానం కోసం, బీసీ బిడ్డల కోసం ఖచ్చితంగా మీ తమ్ముడు, మీ అన్న వాకిటి శ్రీహరి ఎప్పుడు ముందుంటాడు, పోరాటం చేస్తాడన్నమాట మరొకసారి గుర్తు చేస్తూ, ఖచ్చితంగా ఆలోచన మాత్రమే మారుస్తుంది మనిషిని, ఖచ్చితంగా ఆలోచన మాత్రమే మారుస్తుంది మనిషిని. ఈ ఆలోచన నమ్మకమైనటువంటి మన బీసీ బిడ్డలకు కూడా ఉండాల్సిన అవసరం ఉంది. ఏ జాతి తీసుకోండి, బీసీ అంటే నమ్మకస్తులు. ఏ రంగమైనా తీసుకోండి, బీసీ నమ్మకస్తులు. నమ్మకస్తులకు అందరం కూడా అందాల్సిన అవసరం ఉంది. అదే ఆలోచనతో ఈరోజు ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు, ఆ రాహుల్ గాంధీ గారి ఆలోచన ఇంప్లిమెంట్ సంబంధించిన భూమి విషయం నేను మొన్ననే అన్నొచ్చిండు, నేను అన్నకు అడిగినా, అన్నా ఇంకా చక్కపడితే ఇంకేమన్నా కూడా చేసి ఖచ్చితంగా బిల్డింగ్ కూడా పూర్తి స్థాయిలో నిర్మాణం చేసే విధంగా ముందుకు పోతామని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా.
కరేడ సాయి చైతన్య, కరేడ సాయి చైతన్య. చూడాలి చూడాలి, రెడీ రెడీ, ఇటు చూడాలి అన్న, ఇటు చూడాలి. Right right, అయిపోయింది.
సత్తపల్లి సాయి శ్రీ. స్టేజ్ పైన.